2/26 సంవత్సరం బుధవారం వరకు అనగా సంస్థాన్ పవిత్రోత్సవాల చివరి దినము వరకు నిర్వహించి మహాపూర్ణాహుతితో ముగించుటకు ప్లాన్ చేయుచున్నాము. ప్రతిపాదించినారు. కార్యవర్గము ఇటువంటి కార్యక్రమమును మన సంస్థాన్ ద్వారా ఏర్పాటు చేయుటకు మహాభాగ్యంగా భావించి గౌరవ ధర్మకర్తలు, మాజీ అధ్యక్షులు, సిబ్బంది మరియు అశేష సాయి భక్త సహకారులు 22వ తారీఖు ఈ నెల 22వ తారీఖు సోమవారం నుండి ప్రారంభించడానికి నిర్ణయించినాము. ఈ కార్యక్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాయి భక్తులు పాల్గొనుటకు సంస్థ వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేసి దాని ప్రతి దినము జప సంఖ్యను పోస్ట్ చేయుటకు మరియు ఆటోమేటిక్గా కౌంటింగ్ కూడా అందులో కనబడుటకు ఏర్పాటు చేయడం జరిగినది. అంతే.
सद्गुरु साईनाथ महाराज की जय, बोलो गुरुस्तान महाराज की जय, बोलो द्वारका वासी की जय, बोलो चावड़ वाले बाबा को जय, बोलो धुनी वाले बाबा को बोलो श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की।
ప్రధాన కార్యదర్శి శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్, Dilshuknagar, హైదరాబాద్, తెలంగాణ. శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు శ్రీ సాయిరామ శతకోటి మహాజప యజ్ఞాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని స్వామి ఓం స్వరూప్జీ విశ్వభక్తి సేవా ప్రచారకులు వారి సంకల్పంతో మా యొక్క ట్రస్ట్ వారు నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం సాయి భక్తులందరికీ కూడా వారి శ్రేయస్సు కోరుతూ ప్రస్తుతం అనేక రకాల సంక్షోభాలైనటువంటి సాయి భక్తులందరికీ కూడా వారికి స్వాంతన చేకూరాలని ఈ యొక్క ప్రత్యేక మహాయజ్ఞ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు, ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు.
డేట్ చెప్పండి.
22 సెప్టెంబర్ నుండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు 142 డేస్ అందరూ కూడా భక్తులు ఓం సాయిరామ్, శ్రీ సాయినాథాయ నమః, ఓం సాయి శ్రీ సాయి జయ సాయి ఈ మూడు నామాల్లో ఏదే నామంతో జపం చేసి ఆ జపం యొక్క కౌంటును మా సంస్థాన్ ట్రస్ట్ వాట్సాప్ ఛానల్ ద్వారా లేదా మా సంస్థాన్ ట్రస్ట్ రెండు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. 9492646780, 855009 66566 ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా, లేదా శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ Dilsukhnagar విచ్చేసి బాబావారి సమక్షంలో మా వాళ్ళు జపం యొక్క కిట్ ఇస్తారు. రుద్రాక్షమాల బాబా డాల ధరించి తులసిమాలతో మీరు జపం చేసి సంస్థానంలో ఈ కార్యక్రమం వరకు ప్రత్యేకంగా గురుస్థాన్ని బాబా గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఏర్పాటు చేశారో ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మీరే స్వయంగా గురుస్థానంలో సమర్పించవచ్చు. ఈ విధంగా సాయి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో, ఈ మహాయజ్ఞంలో భాగస్వాములు కావాలని సంస్థాన ట్రస్ట్ తరఫున కోరుతున్నాం. సాయిరాం.